అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు, అలాగే ఒక ఐదు రకాల వస్తువులను పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు, అలాగే ఈ నెలలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఐదు రకాల వస్తువులతో పాటు బియ్యం, వీటిని కూడా అయితే మనకు కొన్ని సరుకుల్ని ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మనకు మొత్తంగా చూసుకుంటే ఈ వీడియోలో మూడు శుభవార్తలు అయితే రేషన్ కార్డు కలిగిన వారికి అయితే రావడం జరిగింది. సో వెంటనే నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చినటువంటి విధంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు మూడు శుభవార్తలను అయితే ప్రకటించారండి. సో వాటిలో మనకు ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే బేసిక్గా మనకు chandranna kanuka అయితే ప్రతి ఒక్క పండగ పండగకైతే ఇవ్వడం అయితే గతంలో మనకు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజయం సాధించిన తర్వాత, సో ఆయన గెలిచిన తర్వాత అది చంద్రన్న కానుకలు అయితే ప్రవేశపెట్టారు. అందులో మనకు బెల్లం, నెయ్యి, కందిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే మనకు వాటితో పాటుగా ఆయిల్ ప్యాకెట్ ఒకటి, ఇలాగ మనకు దాదాపు ఒక ఐదు నుంచి ఆరు రకాల సరుకులు వాటితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం బియ్యము, అలాగే పంచదార, కందిపప్పుతో పాటుగా మనకు కొన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసి మరీ ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు అదంతా వచ్చేసి మనకు ఒక చంద్రన్న కానుకలు అనేసి ఒక గన్ని బ్యాగ్ ఒక కిట్ల రూపంలో తయారు చేసి ఆ బ్యాగ్లో ఈ సరుకులన్నీ పెట్టి ఆ బ్యాగ్ బ్యాగ్ మనకు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఈ పథకాన్ని అయితే మనకు తిరిగి ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సరైన సమయాన్ని అయితే ఇప్పుడు ఎంచుకుందనమాట. సో డిసెంబర్లో మనకు క్రిస్మస్ కానుకగా క్రైస్తవులు ఎవరైతే ఉంటారో క్రైస్తవులందరికీ కూడా దీన్ని ప్రారంభిస్తారు. సో తర్వాత మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో ఎవరైతే హిందువులు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా కొన్ని రకాల సరుకులను అయితే సంక్రాంతి కానుకలుగా ఈ చంద్రన్న కిట్లు అయితే మనకు పెట్టి అయితే ఇవ్వడం జరుగుతుంది. అనంతరం మనకు వచ్చేసి ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా రంజాన్ మాసంలో అయితే పెడతారన్నమాట. సో ఇది మనకు లాస్ట్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన గవర్నమెంట్లో అయితే దీన్ని తీసుకొచ్చారు. ఎందుకని దీన్ని తీసుకొచ్చారంటే సో చాలామంది కనీసం వాళ్ళ ఫెస్టివల్స్ని అంటే వాళ్ళకి సంబంధించినటువంటి మతపరమైనటువంటి ఫెస్టివల్స్ని చేసుకోవడానికి కూడా కొంత స్తోమత లేకుండా ఉన్నటువంటి వారి కోసం ఇవి తీసుకొచ్చారనమాట. ఇవి కనుక కొన్ని రకాల సరుకులు ఇస్తే ఈ సరుకుల ద్వారా వాళ్ళ ఇంట్లో అంటే అవి కూడా కొనుక్కొని చేసుకోలేనటువంటి వారు ఉంటారు కాబట్టి వారి కోసం అయితే ఈ స్కీమ్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది మనకు తిరిగి అయితే ప్రారంభిస్తారు. ఈ యొక్క పండగ సమయాలలో వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని సరుకులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా క్రిస్టియన్స్ అనుకోండి, మనకు వీటితో పాటుగా పచ్చిశనగపప్పు, ఇంకా సేమియా, ఇంకా మనకు పంచదార, ఇట్లాగా నెయ్యి ఇట్లాంటివి అయితే ఇస్తారు. ఇక మనకు హిందువులకు సంబంధించి చూసుకున్నట్లయితే అంటే సంక్రాంతి కానుకలు చూసుకుంటే దానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యంగా మనకు పచ్చిశనగపప్పు, అలాగే నెయ్యి, బెల్లం ఇట్లాంటివన్నీ కొన్ని రకాల సరుకులు అయితే ఇస్తారు. ఇక రంజాన్ మాసంలో కనుక చూసుకుంటే రంజాన్కి సంబంధించినటువంటి తోఫా అంటారు. సో చంద్రన్న రంజాన్ తోఫా అని పెడతారు పేరు. సో దానికి సంబంధించి చూసుకుంటే మనకు వీళ్ళకి వచ్చేసి పంచదార ప్లస్ సేమియా ఇట్లాంటివి వాళ్ళు వాళ్ళ యొక్క పండగలకి ఎలాంటి ఎలాంటి తిను పదార్థాలు చేసుకుంటారో సో వాటికి అనుకూలంగా అయితే ఈ chandranna kanuka కిట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కేటగిరీలు అయితే మనకు పంపిణీ చేస్తారు. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు డిసెంబర్లో కనుక క్రిస్మస్ కానుకలు పంపిణీ చేసేటప్పుడు మీరు హిందువులైనా కావచ్చు, ముస్లిమ్స్ అయినా కావచ్చు, సో మీరు క్రిస్టియన్స్ లెక్కలో కనుక మీరు అవి కానీ తీసేసుకున్నారనుకోండి, మీకు ఇక నెక్స్ట్ ఇయర్ క్రిస్మస్ దాకా మీకు జనవరిలో ఇవ్వరు, ప్లస్ మీకు వచ్చేసి ఈ రంజాన్ మాసంలో అయితే ఇవ్వరు. మనకు ఎవరైతే జెన్యూన్గా మీరు క్రిస్టియన్స్ అయితే డిసెంబర్లో తీసుకోండి, హిందువులు అయితే మీరు సంక్రాంతి టైంలో తీసుకోండి, ఆ రంజాన్ సమయంలో మీరు రంజాన్ తోఫా అయితే అప్పుడు తీసుకోండి. ఈ మీకు ఏ టైంలో అయినా సరే తీసుకున్నారనుకోండి, అంటే మనం కనుక్కోవాలని చెప్పేసి రెండు తీసుకోవచ్చు అనుకుంటే కుదరదు. ఆల్రెడీ మీ పేరు అనేది అక్కడ మీరు తంబేసి సరుకులు తీసుకునేటప్పుడే లిస్ట్లో యాడ్ అయిపోతుంది. సో వీళ్ళు క్రిస్టియన్స్, సో వీళ్ళు హిందువులు, సో వీళ్ళు ముస్లిమ్స్ అనేసి అక్కడ ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది. అప్పుడు మనకు ఈ సరుకులు అనేది ఆ తిరిగి నెక్స్ట్ ఇయర్ అదే టైంలో అయితే ఇస్తారు. అట్లాగైతే ఉంటుందన్నమాట. సో ఇది నిజంగా ప్రారంభించడం అనేది చాలా అంటే చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇది రేషన్ కార్డు కలిగి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఇస్తారు. ఇక మనకు తర్వాత వచ్చినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రీసెంట్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన మనకు వరుస తుఫానులు అయితే దుమ్ము లేపేశాయి అన్నమాట. సో ముఖ్యంగా చూసుకుంటే మోందా తుఫాన్ ఎఫెక్ట్తో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పంట నష్ట పరిహారం జరిగి పంటలు అయితే నష్టపోయారు, వాళ్ళకి నష్టపరిహారం అయితే పంపిణీ చేస్తున్నారు. అనంతరం మనకు ఈ యొక్క లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి రీసెంట్లీ వచ్చినటువంటి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో ఇప్పుడు చాలా వరకు ఇళ్ళలు అయితే మనకు నీటైతే మునిగిపోయాయి, కొన్ని ఇళ్ళు నీట మునిగిపోయినాయి, కొన్ని ఇళ్లలోకి నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి. సో వాళ్ళందరూ కూడా సేఫ్టీ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయారనమాట. అంటే లోతట్టు ప్రాంతాల నుంచి విడిచి వాళ్ళు సేఫ్టీగా ఎక్కడైతే కొంచెం మిట్ట ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకైతే వెళ్ళిపోయినారు. సో అట్లాంటి వారందరినీ ఎవరెవరి ఇళ్లలోకి అయితే నీళ్లు వచ్చాయో సో వారందరినీ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక సర్వే చేస్తుంది. సో మీ ఇళ్లలో కనుక నీళ్లు కనుక వచ్చి లోతట్టు ప్రాంతాల్లో మీరు కానీ నివసిస్తూ ఉంటే మీరు సచివాలయ ఎంప్లాయీస్ కానీ మీరు ఇంటిమేట్గా చేస్తే మీకు వచ్చేసి వాళ్ళు వచ్చేసి క్లియర్గా చూసుకొని ఇంటికి అంటే ఒక కార్డుకి, రేషన్ కార్డుకి మీ ఇంట్లో కనుక నీళ్ళు వచ్చి మీరు కానీ ఇబ్బందులు పడుతుంటే మీకు మూడు వేల రూపాయల డబ్బులతో పాటు ఏడు రకాల సరుకులను కూడా అయితే ఇస్తారనమాట. సో ఇవి వచ్చేసి మనకు బంగాళాదుంపలు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, బియ్యం, పంచదార, అంటే ఇరవై ఐదు కిలోల బియ్యం అయితే ఇస్తారు. సో ఈ నెల మీకు రేషన్ ఇస్తారు కదా, దాంతోపాటు అదనంగా ఇవి కూడా అయితే అందిస్తారనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారందరికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో పంట నష్ట పరిహారానికి కూడా దీన్ని అంచనా వేసి పంట నష్ట పరిహారానికి కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి నూట అరవై ఆరు కోట్ల రూపాయలనైతే రీసెంట్గా అయితే మన యొక్క రాష్ట్రానికి అయితే ఇచ్చిందనమాట. సో అది కూడా అయితే మనకు పంపిణీ చేస్తారు. ఈ వర్షాలు ఈ యొక్క ఇబ్బందులన్నీ ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు పంపిణీ చేయలేదు. ఇప్పుడు వర్షాలన్నీ కూడా తగ్గుముఖం పట్టాయి కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ యొక్క ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి ఇళ్లలోకి నీళ్ళు వచ్చారో సో అటువంటి వారందరికీ డబ్బులు ఇవ్వడంతో పాటు పంట నష్టపోయినటువంటి వారందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అయితే అందిస్తారన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకి ఈ డిసెంబర్ మాసంలోనే మూడు శుభవార్తలను అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ రేషన్ కార్డులో ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ నెలాఖరికంతా కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఖరాఖండిగా తేల్చి చెప్పింది. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారనుకోండి, మీ పేరు వచ్చేసి మీకు రేషన్ కార్డులోంచి తీసేస్తారు. రేషన్ కార్డులోంచి పేరు తీసేయడమే కాకుండా మీకు పథకాలన్నీ కూడా బ్రేక్ చేస్తారు. పథకాలన్నింటినీ ఆపేసి మీకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా పనిచేయకుండా పోతుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా మనకు బ్రతకడానికి మనకు కొంచెం హెల్ప్ అవుతుంది కాబట్టి కాబట్టి రేషన్ కార్డులో ఎవరైతే నేమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేయించండి. అలాగే కొంతమంది బయట దేశాలకు వెళ్ళిన వారు ఉంటారు. కామెంట్స్ అయితే చాలామంది చేశారు లాస్ట్ టైం మనకి రూల్ పెట్టినప్పుడు. మీరు టెన్షన్ పడద్దండి. మీ యొక్క ఫ్యామిలీలో ఎవరైనా సరే మిమ్మల్ని గురించి ఈకేవైసీలో చెప్పేటప్పుడు అక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. సో మైగ్రేషన్ లెక్కలో వాళ్ళైతే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ యొక్క ఆప్షన్ని ఎనేబుల్ చేసి వీళ్ళు ఇక్కడ లేరు, సో బయట వెళ్ళి ఉన్నారని చెప్పేసి ఆ యొక్క ఆప్షన్ అయితే వాళ్ళు పెడతారు. మీరు మన దేశానికి వచ్చినప్పుడు లేదా బయట ప్రాంతం నుంచి మీరు మీ యొక్క ఏరియాకి వచ్చినప్పుడు ఈకేవైసీ చేసుకుని మీరు వెళ్ళిపోండి, ఇంక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ విధంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ మూడు శుభవార్తల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది వచ్చేసి మనకు రేపటి నుంచి అయితే పంపిణీలు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఈ నెల పదిహేను తారీఖు వరకు మాత్రమే పంపిణీ అయితే ఉంటుంది. సో మీకు రేషన్ బియ్యం కావచ్చు, రేషన్ సరుకులు కావచ్చు, ఈ యొక్క తుఫాను వల్ల మీకు ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియా అదేనండి మనకు నష్టపరిహారం కావచ్చు, ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా మనకు ఈ నెల పదిహేను తారీఖు లోపలైతే ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్త పడి ముందుగా సచివాలయంలో అయితే అయితే మీ ఇళ్ళలో ఖచ్చితంగా నీళ్ళు అయితే వచ్చి ఉండాలి. మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకునైనా వాళ్ళకి చూపించవచ్చు, లేదా సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ని, వాళ్ళని తీసుకుని వచ్చి మీరైతే చూపించవచ్చు, ప్రాబ్లం లేదు. మీ ఇళ్ళకి నీళ్ళు వచ్చి ఉంటేనే మీకు మూడు వేల రూపాయలు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. సో ఇదండి ఫైనల్గా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.